నీ అబ్బా, వీడియో పెట్టే చంపేస్తాను నేను.
నవ్వుతుందా?
నేను డిలీట్ చేస్తాను.
నేను లేననేసి బయట బాగా ఫుడ్ తిన్నాడు. బాగా బయట అవి ఇవి తినేసి ఇట్లా వచ్చి పనుకున్నాడు. ఎట్లుంది బాబు?
పర్వాలేదు, బాగానే ఉంది.
యా?
బాగానే ఉంది.
బాగుందా? ఎక్కించుకుంటాండేది బాగాలేదా?
ఏం పర్వాలేదు.
పర్వాలేదా? ఇంకా మూడో బాటిల్ అయితే పెట్టిండారు. ఇది ఏం లేదు, బయట ఫుడ్ తినిండాడు కదా 2 రోజులు, నేను లేను, చేసి పెట్టినా తినిండలేదు, అట్లే పెట్టిండాడు. అందుకే నేనేం చేసేలేదు. ఇంకా చూడండి ఇట్లా అయితే అయిపోయింది. ఇంకేం లేదు, 3 బాటిల్ ఎక్కిస్తే సరిపోతుంది. బయట ఫుడ్ కదా, ఒక్కోసారి ఇట్లా అయిపోతుంది.
ప్రాబ్లం అయిపోతుంది.
ఫుడ్ ప్రాబ్లం అయిపోయింది. అందుకే చెప్పేది ఇంట్లో వండుకొని తినాలి అనేసి.
సరే.
ఇంకా ఇంట్లో అయితే వండుకొని తినలేదు. మొన్న ఏమో నేను వస్తానని పప్పు అన్నం చేసినాడు. ఇంకా వాళ్ళ నాన్నను వాళ్ళ మా బావ అయితే ఉండే కదా, అందుకే చేసిండాడు. ఇంకా ఇప్పుడు బాటిల్ అయితే కొంచెం ఎక్కిస్తా అన్నారు. ఇంకొక 3 బాటిల్ ఎక్కిస్తే 2 అయిపోయిండాయి, ఇది మూడోది. మూడో బాటిల్ పెట్టినారు. బయట ఫుడ్ వల్ల వాంతులు బేతులు పొద్దుటి నుంచిను. ట్యాబ్లెట్లు అన్నీ తెచ్చేసినాను, ఏం వేసినా తగ్గుతలేదు. అందుకనేసి ఇంకా హాస్పిటల్కి అయితే వస్తుంది. ఇంకా మబ్బు అయితే అయిపోయిందిలేండి. టైం వచ్చేసి 5 గంటలకు వచ్చినాము. ఇంకా మబ్బు అయితే అవుతా ఉంది, టైం 6:30 ఉంది. ఇంకా ఇంటికి పోయి వంట ఏమైనా చేసి పెడతాను మా ఇంటాయనకి. ఇంకా బయట ఒక 2 రోజులు ఏం పెట్టకూడదు, ఇంకా ఇంట్లోనే ఏమైనా వండి చేసి పెడతాను.
అమ్మ, ఉప్మా పెట్టమ్మా.
ఉప్మా తింటావా? సరేలే ఉప్మా చేస్తా ఉడుకుడుక్క.
అన్నం అయిపోయింది కదా.
అన్నం అయిపోయింది, అన్నం లేదు.
ఉప్మా చేస్తే.
నీళ్ళుగా చేసిస్తానులే కొంచెము, తాగి తినే బాగుంటుంది.
సరే.
స్పూన్లో వేసుకొని నీళ్ళు నీళ్ళుగా తినేసి.
ఉప్మా బాగుంటుంది.
ఇంకా ఉప్మా అయితే కావాలంటున్నాడు, ఉప్మా అయితే చేసి ఇచ్చేస్తాను. ఉడుకుడుగ్గా తింటాడు, కొంచెం లేస్తాడులేండి, ఏం పర్లేదు. అందుకే నేను అప్పటి నుంచి జోక్ చేస్తున్నాను, బయట ఫుడ్ తింటావా ఇంకొకసారి అనేసి. రాఘవేంద్ర చెప్పే తినే తిన్ను, తినేసి వచ్చి ఎక్కించుకో.
తింటా. తింటా.
ఏమి చూడండి ఎంత ఎంజాయ్గా ఎక్కించుకుంటున్నాడు బాటిలు.
సరే.
ఖుషి ఎప్పునికేమో. ఇది అదేందో టానిక్ అట్లే ఉంది, సేమ్ బాటిల్ లాగే ఉంది, ఇంత పెద్ద ట్యూబు. ఏం మంచి మంచినీళ్ళు తాగలేదు, అట్లా తాగేసి చీపుతా అన్నాడు. దాన్ని పట్టుకొని బయట పోయి చూస్తే అట్లా చేస్తున్నాడు మా ఇంటాయన. ఎట్లా చేస్తాడు చూడండి. ఇంకా మేము ఎప్పుడు ఈ హాస్పిటల్కి వచ్చేది, బాగా చూస్తారు.
అవును, ఉప్మా. అవును, వాసిందమ్మా.
లేదు, యాడ వాసింది?
లావు కనిపిస్తుంది కదా.
ఏం లేదు, బాగే ఉంది. కటింగ్ చేయించుకున్నాకు స్వామి, అందుకే అట్లుండవు.
కటింగ్ చేయించుకుంటే?
అందుకే అట్లా కనిపిస్తుంది. ఇంకా ఇంటికైతే పోయి ఉప్మా అయితే చేసి పెట్టేస్తాను. ఇంకా లాస్ట్ బాటిల్ ఇది.
కూరగాయలు అన్నీ తెచ్చినావమ్మా?
అన్నీ తెచ్చేసి ఇంకా సంతకైతే పోయి అన్నీ తెచ్చుకున్నాను లేండి. కూరగాయలు నేను సరుకులు అన్నీ మొన్న తెచ్చుకొని వేసినాను. ఇంకా కూరగాయలు అన్నీ తెచ్చుకొని వేసినాను, ఏం తెచ్చే పనిలే. రేపు టెస్ట్ తీసుకో వద్దు అంటే రేపు పోదాం పనికి అంటున్నాడు. ఇంకా ఏం చేస్తాడో తెలీదు, చెప్తే వినేలేదు.
ఏం రేపు?
చాలా ముండోడు లేండి మా ఇంటాయన, నేను చెప్పినా కూడా పట్టించుకోడు, వెళ్ళిపోతాడు. వేరే విషయాలు ఇలా వింటాడు కానీ పని విషయంలో వినేలేదు, తగ్గేదేలే అంటాడు అంతే కదవే.
అవును.
ఏం చెప్తావు?
పనులు తగ్గితే మనం ఈడ తగ్గిపోతున్నాయి బడ్జెట్.
అందుకే ఇప్పుడుండే పరిస్థితుల్లో రజా వేసే కవ్వదు, అదొక డైలాగ్ కొడతాడు మా ఇంటాయన. ఇంకేం కాలేదులేండి, ఫుడ్ ప్రాబ్లం అంతే. చెప్పురి, బయట ఫుడ్ ఎక్కువ తిన్నాడు నిన్న మొన్నంతా, నేను లేను కదా. పిదుగుపప్పు చారు చేసేసి పోయినాను అన్నం చేసుకోమని, ఏం తిన్నాడో ఏమో బయట తెలీదు. ఇంకా అట్లా అయిపోయింది. ఇంకా ఇంటికి పోయి కంటిన్యూ చేస్తాను వీడియో. ఇంకా రేపైతే మేము ఇద్దరు పనుకుపోతున్నాంలేండి. చూడాల మా ఇంటాయన ఏం చెప్తాడో ఇంకా తెలీదు.
లేదమ్మా, ఉంది పని పోవాలి అర్జెంట్.
ఏమున్నా పోవలాము పోవలాము అంతే.
లేకుంటే పిల్లలు వచ్చేసారు ఇప్పటికే.
హాయ్ అందరికీను. ఇంకా మా ఆయనకైతే కొంచెం బాగుంది లేండి, హాస్పిటల్కి పోయి వస్తాం కదా రాత్రి, ఇంకా కొంచెం పర్లేదు బాగుంది. పొద్దున్నే పోయినాడు, చెప్పేసేసరి అట్లా వెళ్ళిపోతాడు. ఇంకా పనికైతే పోయినాడు లేండి. ఇంకా నేను పని ఉంది అనుకునేసి ఇంకా వంట టిఫిన్ అన్నీ చేసేస్తే ఇప్పుడు మా ఇంటి ఆయన పోయి ఫోన్ చేసినాడు, రేషన్ లేదంట. ఇంకా రేషన్ లేదు సోమవారం వరకు అని చెప్పినాడు. ఇంకా మా ఇంటి ఆయన అయితే వస్తున్నాడంట. ఇంకా ఫోన్ చేసి చెప్పినాడు, అర్జెంట్ పడొద్దు, నిదానంగా చేసుకో, రేషన్ లేదు అని చెప్పి. ఇంకా సోమవారం వరకు లేదంట పని. ఇంకా అందుకే ఇంకా వంట అయితే అన్నీ చేసి పెట్టేసి నన్ను పోవాలా అనేసి. ఇంకా ఏం చేసేది, పని లేదు అని చెప్పినాడు, రేషన్ లేదంట, గుళ్ళు రేట్ ఎక్కువైపోయినాయని రేషన్ తీయలేదు అన్నారు. ఇంకా అందుకే ఇంక వంట అయితే అన్నీ చేసి పెట్టేసినాను. ఇంకా పప్పు అయితే అయింది, ఇంకా పప్పు అయితే చేసినాను. ఇంకా అన్నం కూడా చేసేసినాను చూడండి, క్యారీ ఎత్తుకొని పోవాలా అనేసి. ఇంకా చపాతీలు అయితే చేసిన. ఇంకా వచ్చేసి బీట్రూట్ పల్లె.
ఇంకా దోసకైతే నానబెట్టినాను దోసపిండి. ఇంకా పాపం సామాన్లన్నీ తోమేసిపోయినాడు చూడండి. ఇంకా చెప్పలేదు, నేను పనుకొనేసినాను నిద్ర వచ్చేసి. ఇంకా సామాన్లన్నీ తోమి మా ఇంటాయన ఎంతసేపు లేసినాడో ఏమో. ఇంకా నేనైతే వంట అంతా చేసేసినాను. ఇంకా శైలు అయితే రెడీ అవుతుంది స్కూల్కి అయితే. ఇంకా రావేంద్ర అయితే పనుకొని ఉన్నాడు, ఇంకా లేయలే. ఎట్లో లేండి, ఇంకొక 3 రోజులు మాత్రలు మింగిపించేసి ఇంకా మోటార్ అయితే వేసేసినాడు. బట్టలన్నీ నిన్న వేసేస్తే ఇంకా ఓంశక్తి బట్టలన్నీ, అందుకే నేను నా వీడియో అయితే ఏం తీసే కాలేదు. మా మామూలుకు టిఫిన్ చేసి పెట్టేసి వాళ్ళని ఊరికి పంపించేసి ఇంకా నేనైతే ఓంశక్తి బట్టలన్నీ నిన్న ఉతికేసుకోండి అన్నీను. ఇంకా అన్నీ బ్యాగ్లో ఎత్తి పెట్టేసినాను పైన అవన్నీ బట్టలే. ఇంకా మాలలు అవన్నీ ఉంటాయి కదా, అన్నీ ఎత్తి పెట్టేసినాను పైన. ఇంకొచ్చే సంవత్సరం వరకు అవి తీసే పని ఉండలేదు, అందుకనేసే పైన పెట్టేసినాను. ఇంకా రాత్రి వస్తుంలేండి. రాత్రి ఎంతసేపు అయ్యా అసలు టైము?
10, ఆహా, 10, 9:20.
9:20కి వచ్చినాం రాత్రి. బాటిల్ అయిపోయే లోపల అంచేపు అయిపోయా. ఇంకా బాటిల్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చేసినాము ఇంటికైతే.
మీరు వచ్చింది 8 కన్నా 8 తర్వాత,
8కేమో అనుకుంటా, 9:30 కాదు, 8కి వచ్చినాం.
8 కన్నా ముందు లేట్గా 8 తర్వాత.
8కి వచ్చినాం లేండి రాత్రి. ఇంకా బాటిల్ అయిపోయి మా ఆయన రోజుసేపు కూర్చున్నాడు, తల తిరిగినట్టుంది అనేసి. ఇంకా అందుకే ఇంకా ఇంట్లో అయితే ఇంకా క్లీన్ చేసుకుంటాను కొంచెం, చెత్తలు గిత్తలు అన్నీ నూక్కొని ఫస్ట్ శైలుని రెడీ చేసేసి స్కూల్కి పంపించేస్తాను. దాని తర్వాత అయితే ఇంకా అన్ని పనులు చేసుకుంటాను. ఇంకా వంట పని ఏం లేదు, అంతా అయిపోయింది. మా ఇంటి ఆయన వస్తున్నాడు అంట లేండి. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తానండి ఫ్రెండ్స్. ఇంకా రావేంద్రకి నాకు ఉండీలు అయితే తెచ్చిపించుకున్నాను లేండి. ఆర్డర్ అయితే పెట్టింది
14.
214 రూపాయలు. ఇది ఒకటి ఈడ బయట అడిగితేనే 300 చెప్తా ఉండారు, అందుకనేసి బుక్ చేసుకున్నాము. నాకోటి రాఘవేంద్రకి ఒకటి. కొంచెం ఎంతో అంత మిగిలితే ఎత్తి పెట్టుకుందాము అనేసి. రాఘవేంద్రను బాగా ఎత్తి పెడతాడు, నేను ఎత్తి పెడతాను. ఇంకా శైలు మామూలే తినేస్తుంది తను. ఇంకా నేను వాడే ఎత్తి పెట్టుకోవాలా. ఓంశక్తికి అయితే పోతా ఉంటాం కదా సంవత్సరానికి ఒకసారి, అందుకే అప్పుడు అప్పుడు తణుకులాడుకోకుండా డబ్బులకి దీంట్లో వేసి పెట్టుకుందామని రాఘవేంద్రను వస్తాను అంటున్నాడు ఈ సంవత్సరము. చూడాలా, రాఘవేంద్రను సేవ్ చేసి పెట్టుకుంటాను అంటున్నాడు. చూద్దాం ఎట్లుందో ఏమో లోపల. ఇప్పుడే వచ్చింది, 5 నిమిషాలయా, ఈడే ఇంటికాడికే వచ్చిండే. చూద్దాం ఎట్లున్నాయో.
ఇంకా ఉండి అయితే వచ్చేసింది. బీగం అయితే వేసుకోవచ్చు. ఇట్లా వచ్చింది బీగాలు. ఇంకా బీగం అయితే తెచ్చుకుంటాను. నీకు యాది కావాలా? ఇది బాగుంది. ఇది నేను తీసుకుంటాలే. దీంట్లో ఎక్కువ పడుతుందా, దీంట్లో ఎక్కువ పడుతుందా?
దీంట్లో
రెండు ఒకటే, ఏమంటే డిజైన్ వేరే అంతే. పర్లేదులేండి. 105 రూపాయలు పడింది కదా ఒక్కోటి. 105 రూపాయలు పడింది ఒక్కొక్కటి. ఇదో ఇట్లా వచ్చింది. లోపల చూపిస్తాను. మీషో నుంచి ఆర్డర్ పెట్టినాము ఇవి రెండును. రెండు కలిపి 214 రూపాయలు పడింది మాకు. అంతే, ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు వాళ్ళు. ఫ్రీగా, ఫ్రీ సర్వీసే. పర్లేదు, బాగుండే. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, పర్లేదు. నాకేమో బాగా నచ్చింది. ఎవరు ఇస్తారు? 100 రూపాయలు ఏమో పడుతుంది అంతే ఒక్కోటి. 114 రూపాయలు పడింది, 214 రూపాయలు రెండు కలిపి. ఇంకా శైలు ఏమైనా బుక్ చేసుకుంటానంటే తనకు వేరే సపరేట్ చేసిస్తాను. అడుగు చూస్తా తను చేసుకుంటుందో లేదో. ఇంకా మేమైతే ఇంకా వేసి పెట్టుకుంటాం. రావేంద్ర ఉండి, రావేంద్ర తే అని ఉండి ఏ ఫస్ట్ పోనీ నేను చేస్తా. రావేంద్ర ఉండి కోస్తానని ఎంత ఉందో చూద్దాము. ఎన్ని ఉండీలు తెచ్చేయాలో తెలుసా? ఇట్లాంటివి ఊరికే ఇట్లా కొయ్యాలా పారేయాలా. ఇదైతే ఆరాంగా బిగం తీసి బిగం తీసుకోవచ్చు. మనము ఎంత ఉన్నా లెక్కేసుకొని కూడా చూసుకోవచ్చు. అందుకనేసి చూడండి ఎన్ని డబ్బాలు కోసేసినాము తెలుసా మేము ఇట్లావి. అందుకే ఇంకా ఎందుకు కొయ్యాలని రావేంద్రకు సపరేట్ బిగం ఇచ్చేస్తా. ఇంకా నేనైతే ఒకటి ఎత్తుకుంటాను. చూద్దాం వచ్చే సంవత్సరం ఓం శక్తి మాలేటప్పుడు తీస్తా, ఎంత అయిందో చూద్దాము. రావేంద్ర పాపం, రావేంద్ర కొంచెమే లేండి వేసుకునేది. నేనైతే మా ఆయన దాంట్లో కొట్టేస్తా అంటాను. ఇంకా రావేంద్ర అది ఎంత ఉందో లెక్కేస్తా. 300 రూపాయలు వేసినాడు. 10, 20, 30, 40, 50, 70, 80, 180.
190. 200 రఘు. ఇది ఒక 20 రూపాయలు ఉంటుంది. ఇంకా రాజేంద్రది అయితే 230 రూపాయలు ఉంది. ఇవన్నీ 200 ఉన్నాయి. ఇది 30, ఇది 5 రూపాయలు, 35 రూపాయలు ఉంది. ఎవరు వేస్తారు ఫస్ట్? నువ్వు వేస్తావా, నేను వేస్తుందా? నేను వేస్తున్నా. యాలక్ బుడ్లు తెప్పు. నాకైతే ఎవరో చెప్పినారులేండి యాలక్ బుడ్లును, మళ్ళా ఇవేమో లవంగాలు రెండు, యాలకులు రెండు వేస్తాను. అంటే డబ్బులు ఉండే దాంట్లో వేస్తే మంచిదంట, ఎవరో చెప్పరు నాకు, అందుకే వేస్తాను. నీకు రెండు వేస్తాను. మా రవీంద్ర అప్పుడే 230 రూపాయలు వేస్తున్నాడు. చిల్లర్లు వేయొద్దు, నోట్లు వెయ్యి. మా రావేంద్ర ఉండి నిండిపోవాలి. చూద్దాం ఎంత వేస్తాడు. ఓపెన్ చేయొద్దు, బీగాలు ఉన్నాయనేసి. ఎప్పుడు ఓపెన్ చూస్తా అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండదు. వేసుకొని దీంట్లో బీగాలు తీయొద్దు. ఇంకా చికెన్ అన్నా లేదు కదా, దీంతోనన్నా సరిపెట్టుకుంటాను. మా రాఘవేంద్ర పాపం ఈ తెస్తాంలేండి, ఇదే రోజులు అయిపోతుంది. ఇంకా ఈ ఆదివారం అయితే తినొచ్చు మేము. కబాబు చికెన్ రెండు చేస్తాను. ఇంకా చాలా రోజులు కొంచెం కొంచెమే చేస్తాను, ఎక్కువ ఏం చేయను. లైట్గా పెడతాను. రావేంద్రకు స్టార్టింగ్ కదా, అందుకే లైట్గా అయితే పెడతాను. ఎక్కువగా ఏం ఓవర్గా పెట్టలేదు. ఊరికే తిన్నాడంటే తిన్నాడు అన్నట్లు పెడతా అంతే. ఎక్కువ ఏం పెట్టలే, స్టార్టింగ్లో కొంచెం తగ్గించి పెడతాను. మళ్ళీ ఇంకొచ్చే వారం అయితే చూద్దాము. ఇంకా ఎక్కువ పెట్టకపోయలేదు, చూసుకొని పెడతానులేండి. ఇంకా మా ఆయన అయితే దోసపిండి అయితే వేయించుకొచ్చినాడు. 7 గంటలకు వచ్చే పొద్దు, ఇప్పుడు 7 గంటలకు వచ్చి ఇంకా వేయించుకొని వచ్చినాడు. ఇంకా నేనైతే ఆమ్లెట్లు అయితే వేస్తాను. టైం వచ్చేసి 8 అవుతుంది రాత్రి. అజాయిస్తూ ఉండారు. ఇంకా ఆమ్లెట్లు వేసేసి తొందరగా అయితే తినేస్తాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేసి వీడియో కంటిన్యూ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీగా జరుపుకోండి. బాయ్ బాయ్ అందరికీ. ఇంకా మేము భోజనం చేసేసి పనుకుంటాము. టైం వచ్చేసి 8 అయిపోయింది. శైలు అయితే హోంవర్క్ రాస్తుంది. శైలుదైతే హోంవర్క్ ఉందంట. అయిపోయిందా? ఇంకా ఉందా? వచ్చిన నుంచి రాసుకోవచ్చు కదా. ఇంకా రావేంద్ర అయితే పనుకొని ఉన్నాడు, లేపిస్తాను ఇప్పుడు. బిల్డప్లు ఇస్తున్నాడు వాడు కొంచెము. గదిరినాడు వాళ్ళ నాన్న ఫోన్ చూస్తా అంటావా అని, అందుకే పనుకున్నాడు అట్లా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.